విజయవాడ పాత ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీలు, బాలింతలకు త్వరలోనే మంచాల కొరత సమస్య తీరబోతోంది. గత ఐదేళ్లు వైసీపీ నిర్లక్ష్యానికి గురైన క్రిటికల్ కేర్ బ్లాక్ నిర్మాణం కూటమి సర్కారు చొరవతో తుది దశకు చేరుకుంది. మార్చి నెలాఖరు కల్లా ఈ నూతన బ్లాక్ అన్ని సౌకర్యాలతో అందుబాటులోకి రానుంది.
విజయవాడ పాత ప్రభుత్వాసుపత్రికి రోజూ పెద్ద ఎత్తున గర్భిణులు వస్తుంటారు. ప్రతి నెల 800, ఏటా 9000 వరకు ప్రసవాలు జరుగుతుంటాయి. వీటిలో అత్యధికంగా శస్త్రచికిత్సలే ఉంటున్నాయి. చుట్టుపక్కల జిల్లాల్లోని ప్రభుత్వాసుపత్రుల నుంచి క్లిష్టమైన కేసులన్నీ విజయవాడకే పంపిస్తున్నారు. తీరా ఇక్కడికొస్తే మంచాల్లేక గర్భిణులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. 2017లో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా ఆసుపత్రికొచ్చి గర్భిణుల అవస్థలు చూసి చలించిపోయి అదనపు భవనం నిర్మించేందుకు నిధులు మంజూరు చేశారు. 18 కోట్ల రూపాయలతో 2018లో నూతన భవన నిర్మాణ పనులు ప్రారంభించారు. అయితే ఆ తరువాత అధికారంలోకొచ్చిన వైసీపీ పనుల్ని గాలి కుదిలేసింది. ఎన్నికల ముందు కేంద్ర ప్రభుత్వం స్పందించి 23 కోట్ల 75 లక్షలు నిధులివ్వడంతో భవనాన్ని క్రిటికల్ కేర్గా మార్చి తిరిగి నిర్మాణ పనులు మొదలుపెట్టారు. కూటమి సర్కార్ state medical infrastructure development corporation ఆధ్వర్యంలో పర్యవేక్షిస్తూ పనులు వేగవంతం చేసేలా చర్యలు తీసుకుంది. దీంతో నిర్మాణం త్వరితగతిన పూర్తయింది. ప్రస్తుతం తలుపులు, కిటికీలు, ఎలక్ట్రికల్, ప్లంబింగ్ పనులు జరుగుతున్నాయి. ప్రతి మంచం వద్ద ఐసీయూకు ఉండే వసతులు కల్పిస్తున్నట్లు వైద్యులు చెబుతున్నారు. ఈ భవనం అందుబాటులోకొచ్చాక గర్భిణులకు కష్టాలు ఉండవని తెలిపారు.
ఆల్మోస్ట్ అయిపోయింది బిల్డింగ్ అంతా. ఇంటర్నల్ వర్క్ జరుగుతుంది. Ultrasound machines, ECG, echo machines అన్ని, ఎక్స్రే అన్నీ అక్కడ వస్తున్నాయి ఆ బిల్డింగ్లో. కొంత ఎక్విప్మెంట్ విడతల వారీగా వస్తుంది, కొంత ఎక్విప్మెంట్ కూడా వచ్చింది మనకి. యాక్చువల్గా శాంక్షన్డ్ బెడ్లు 50 పేషెంట్లు, మిగతా పేషెంట్ల గురించి కూడా దృష్టిలో ఉంచుకొని ఫ్లోర్కి 65 బెడ్లు చొప్పున 2 ఫ్లోర్లలోనూ 130 బెడ్స్ తయారు చేస్తున్నాం. సో అన్ని బెడ్స్కి ఆక్సిజన్ కనెక్షను, సక్షన్ కనెక్షన్, ప్రతి బెడ్కి వెంటిలేటర్ పెట్టుకునే ఫెసిలిటీ కూడా, ఐసీయూ బెడ్స్ ఎలా ఉంటాయో అలాగే తయారు చేస్తాం. ఇక్కడ ఉంటున్నారు స్పెషలిస్టులు కొత్త హాస్పిటల్లో. ఈ హాస్పిటల్కి ఆ హాస్పిటల్కి 8 కిలోమీటర్ల దూరం ఉంది. ఏదన్నా అర్జెంట్ అయితే ఇక్కడ నుండి వెళ్ళి చూసి వస్తున్నారు. అట్లా కాకుండా అక్కడే ఉంటారు స్పెషలిస్టులు. ఆ బిల్డింగ్ వచ్చిన తర్వాత వాళ్ళకి ప్రొవిజన్ ఇస్తున్నాము. వీళ్ళ సర్వీసెస్ 24 అవర్స్ అందుబాటులో ఉంటాయి. ఎక్కువ కేర్ తీసుకోవటానికి వీలవుతుంది. ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉండే అవసరం తగ్గుతుంది. అట్లాగే మరణాల సంఖ్య కూడా తగ్గించవచ్చు.
విజయవాడలో ఇకపై గర్భిణీలకు, బాలింతలకు కష్టాలు తీరనున్నాయి. పాత ప్రభుత్వ ఆసుపత్రిలో కొన్నేళ్ల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి నూతన భవన నిర్మాణం శరవేగంగా పనులు సాగుతూ ఉన్నాయి. మార్చిలోగా ఈ భవనం అందుబాటులోకి తీసుకువచ్చేందుకు అధికారులు పూర్తి స్థాయి చర్యలు చేపడుతూ ఉన్నారు. మరికొన్ని రోజుల్లోనే ఈ కష్టాలు తీరనుండటంతో ఇక్కడకు వస్తున్నటువంటి గర్భిణీలు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ గోపితో జయప్రకాష్, ETV news, Vijayawada.